ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ఫోన్ నెంబర్ 9515466718. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నేను నీకు నీడగా ఉన్నాను, నీ జీవితంలో ఎన్నడూ ఊహించిన శుభవార్త అస్సలు వదులుకోకు బిడ్డ, ఈరోజు నీ చెవున పడుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్టాలనైతే అనుభవించావు. బాబా, ఇన్ని కష్టాలు నాకొక్కదానికే ఉన్నాయా, లేకపోతే ఎవరికైనా ఇన్ని బాధలు అనుభవిస్తున్నారా? నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఏ రోజు కూడా నేను ఆనందంగా అనుభవించిందే లేదు. ఒక్క కష్టం వెళ్ళిపోయిందని చెప్పి నేను సంతోషపడేలోపే మరొక కష్టం అనేది నా జీవితంలో వెంటనే వస్తుంది తండ్రి. ఈ కష్టాలకి ఇక నాకు సెలవు లేదా? నా జీవితం అనేది అంతమైతే ఈ బాధలనేవి నన్ను వదిలి వెళ్ళిపోతాయా తండ్రి అని ఎన్నోసార్లు నన్ను ప్రశ్నించే రోజులు ఉన్నాయి బిడ్డ. నీ ప్రశ్నలన్నిటికీ కూడా ఒకే ఒక్క సందేశంతో నేను జవాబు ఇవ్వబోతున్నాను తల్లి. ఎందుకంటే చీకటి వెనకాలే వెలుతురు వస్తుంది, అది ఎంత వాస్తవమో కష్టాల వెనకాలే సుఖాలు కూడా వస్తాయనే మాట కూడా అంతే నిజము. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నిటికీ కూడా కర్మానుసారంగా జరగవలసినవే. అవన్నీ నీ జీవితంలో జరిగిపోయాయి. వీటన్నిటినీ కూడా ఆపడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయాను. ఎందుకంటే బ్రహ్మ రాసిన రాతను సైతం మార్చే శక్తి అనేది ఒక్క కర్మఫలానికి మాత్రమే ఉంటుంది బిడ్డ. ఆ కర్మఫలానికి తగ్గట్టుగానే నీ జీవితంలో ఇప్పటి వరకు పడిన కష్టాలనేవి సాక్ష్యం. నేను చెప్తున్నాను, ఇవన్నీ కూడా నువ్వు తెలిసి చేసినా కానీ తెలియక చేసినా కానీ అనుభవించిన కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి నిన్ను మాత్రమే బాధను అనుభవించేలా చేశాయి. కనుక ఈ కష్టాలన్నిటికీ కూడా స్వస్తి చెప్పే రోజనేది ఈ రోజుతోనే ఆరంభం కాబోతుంది బిడ్డ. ఇది నిజం తల్లి. ఎందుకంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఏదైతే నీ జీవితంలో జరిగితే బాగుండు అని చెప్పి అనుకుంటున్నావో, ఏదైతే నీ యొక్క ఆశలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరే సమయం ఆసన్నమైంది బిడ్డ. ఎందుకంటే నీ యొక్క కర్మఫలాలన్నీ కూడా ఈ రోజుతో పూర్తిగా ముగిసిపోయాయి. నీ జీవితంలో ఇకపై అంతా కూడా అదృష్టం అనేది నిండబోతుంది తల్లి. ఎందుకంటే ఎప్పుడైతే బాబా అని మనస్ఫూర్తిగా నన్ను తలుచుకున్నావో తల్లి, అప్పుడే నీ సమస్యలన్నీ కూడా తీర్చడానికి వస్తున్నానమ్మా. ఇప్పటి వరకు నీ జీవితంలో అనుభవించిన కష్టాలన్నింటికీ కూడా ఎన్నో అనుభవాలనేవి నీకు ఎదురయ్యే ఉంటాయి. ఒక కష్టం కూడా నిన్ను మానసికంగా బలవంతునిగా మారుస్తాయమ్మా. నీ యొక్క బలం సహాయంతో నీ జీవితంలో ఎవరు నీవారు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు నీకు ఆత్మీయత చూపించేవాళ్ళు, ఎవరు నీకు కష్టం కలిగినప్పుడు నిన్ను ఆపదలో సైతం నీ వెంటే ఉండి ఆపద నుంచి నిన్ను గట్టెక్కించిన వారు అని నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది తల్లి. ఇప్పటికైనా పూర్తిగా తెలిసిందా అసలు మనిషికి కష్టాలనేవి ఎందుకు అనుభవిస్తున్నాడో? మీ వాళ్ళు పరాయి వాళ్ళని తేడా అనేది నీకు పూర్తిగా తెలియడం కోసమే బిడ్డా. నీవు ఏమి చేస్తే మనుషులకు నచ్చుతావు, ఏమి చేయకుండా ఉంటే మనుషులు నిన్ను దూరం పెడతారు అని నువ్వు తెలుసుకోవాలి. వీటి యొక్క అనుభవాలు అనుకూలంగా నువ్వు మార్చుకుని నీ జీవితంలో ఇప్పుడు ఏది చేస్తే గొప్ప స్థాయికి నువ్వు ఎదగగలవు అనే విషయాన్ని కూడా ఇప్పటికీ నువ్వు గ్రహించి ఉన్నావు. నువ్వు అనుభవించిన కష్టాలన్నిటికీ కూడా కారణం ఏమై ఉంటుందనే అనుభవం కూడా నీకు ఇప్పటికే పూర్తిగా అర్థమై ఉంటుంది కదా బిడ్డ. కనుక తెలిసి తెలియక గాని ఎవరి మనసును కూడా నొప్పించకు. నీ వల్ల సాధ్యమైతే సహాయం చెయ్యు, అంతేగాని నీ వల్ల సాధ్యం కానప్పుడు లేదా నీ వల్ల సాధ్యమైనా కూడా నీకు చేయడం అనేది ఇష్టం లేదంటే నువ్వు సైలెంట్గా పక్కకు వచ్చేయాలి తప్ప ఎదుటి వారిని దూషించే మాటలనేవి నువ్వు ఎప్పటికీ కూడా మాట్లాడకూడదు బిడ్డ. 100 మంది ఆవులున్నా కానీ దూడ తన తల్లి దగ్గరికి మాత్రమే వెళుతుంది. అదేవిధంగా పాపం కూడా ఎన్ని తప్పులు చేస్తే అవి నిన్ను అంత వెతుక్కుంటూ వస్తాయమ్మా. అంతే వాస్తవం. నువ్వు ఇకపై దేని గురించి కూడా కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగిన అనుభవాల ఆధారంగా నీకు ఏది కావాలో, ఏది వద్దో, నీ కోరికలేంటి, మీ ఆశలేంటి, ఇవన్నీ కూడా నాకు పూర్తిగా తెలిసిపోయాయి బిడ్డ. వాటన్నిటినీ కూడా నెరవేర్చే ప్రయత్నంలోనే నేను ఉన్నాను. ఈ ప్రయత్నాలన్నీ కూడా జరగడానికి కొంత సమయం అనేది పడుతుంది. ఆ సమయం అనేది వచ్చేంత వరకు పూర్తిగా ఓర్పుతో సహనంతో ఉండాలి. ఇక నీ ఓర్పు సహనం అనేది కొంతకాలం అనుభవిస్తే సరిపోతుంది బిడ్డ. ఎందుకంటే ఆ కొంతకాలం తర్వాత నీ కోరికలన్నీ కూడా జరగబోతున్నాయి. నువ్వు ఏదైతే నీ జీవితంలో జరిగితే నేను సంతోషంగా ఉంటానని అనుకుంటున్నావో అది వస్తువైనా, మనిషైనా, లేకపోతే ఉద్యోగమైనా ఏదైనా కానీ అది నీ కాళ్ళ దగ్గరికి వచ్చి తీరుతుంది. మీ యొక్క గొప్పతనాన్ని బట్టి పొందే అర్హత అనేది కేవలం నీకు మాత్రమే ఉందమ్మా. నేను చెప్పినవన్నీ కూడా నీకు తప్పకుండా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. కనుక నువ్వు దేని గురించి కూడా ఆందోళన అనేది పెట్టుకోకుండా నీ మనసును ప్రశాంతంగా స్థిమితంగా ఉంచుకుని నువ్వు చెయ్యాలనుకున్న పనిని 100% శ్రద్ధతో కనుక చేస్తే, ప్రయత్నం చేస్తే ఏదైనా కానీ మీ పాదాల దగ్గరికి వచ్చి చేరుతుందమ్మా. నువ్వు కోరుకున్న లక్ష్యం వైపు నువ్వు పూర్తిగా 100% చూపించినప్పుడే నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా జరిగి తీరుతాయని గుర్తించుకో బిడ్డా. నీ నుదుటి రాతను మార్చుకునే శక్తి కేవలం నీకు మాత్రమే ఉందని ఇప్పటికే నీకు పూర్తిగా అర్థమై ఉంటుంది. కనుక అనవసరమైన విషయాల పట్ల శ్రద్ధను తగ్గించి ఏదైతే నీకు గమ్యం అనుకుంటున్నావో దానికోసమే నువ్వు 100% కృషి చేస్తే తప్పకుండా నువ్వు కోరుకున్న దానికంటే ఎక్కువగానే సాధిస్తావు. నువ్వు కలలో కూడా జరగనే జరగదనుకున్న విషయం తప్పకుండా నీకు ఇలలో జరుగుతుంది బిడ్డా. నీకు అన్నీ కూడా అనుభవంలోకి వచ్చి ఆ రోజు దగ్గరలోనే ఉంది. నువ్వు చేయాల్సిందంతా కూడా శ్రద్ధా సబూరితో ఉండడం, నీ యొక్క కృషిని నువ్వు నమ్ముకుని జీవితంలో ముందడుగు వేయడం. అప్పుడే నీ తలరాత మారుతుంది బిడ్డా. అవన్నీ కూడా నువ్వే గమనించుకోవాలి. నీకోసం మంచి శుభవార్త ఎదురు చూస్తూ ఉంది తల్లి. నీకు మంచిగా నీ చెవులు వినసొంపుగా ఉండేటటువంటి ఒక శుభవార్త వింటావు. నీ మనసుకు ఆనందాన్ని కలిగించి ఒక మంచి పని నువ్వు చేశావు కాబట్టి తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు బిడ్డా. ఇక అంతా కూడా నీకు మంచి కాలమే. ఎలాంటి కష్టాలు లేకుండా తిరిగి చూసుకోకుండా ఇక నీకు ఆనందం మాత్రమే కనిపిస్తుంది బిడ్డా. అర్థమైంది కదా తల్లి? నేను నీకెప్పుడు కూడా అండగా ఉన్నాను. నేను ఉన్నంత వరకు నీకు దిగులెందుకమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.